శ్రీ శివమానస పూజా స్తోత్రం. రత్నైకల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాతీ చంపక బిల్వపత్రరచితం పుష్పంచ ధూపం తథా దీపం దేవదయానిదే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. ఆది శంకరాచార్యులు రచించిన శివమానస పూజలోని ఒక స్తోత్రం. ఓ పశుపతి, రత్నాలతో చేసిన ఆసనం, హిమజలాలతో స్నానం, రత్నాలతో అలంకరించిన దివ్య వస్త్రాలు, కస్తూరితో కూడిన గంధం, జాజి, సంపంగి, బిల్వ పత్రాలతో చేసిన పువ్వులు, ధూపం, దీపం వంటి వాటిని నా హృదయంలో ఊహించి నీకు సమర్పిస్తున్నాను. దయచేసి స్వీకరించండి.